ఫ్రెండ్స్ నమస్తే, నేను ప్రవీణ్ బండారి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చేసాయి. మందు, చీరలు ఐదు వందలు, ఫుల్ హ్యాపీ. ఎలక్షన్ రేపు అనేదాకా మంచిగా తాగొచ్చు. ఓన్లీ OC కోటర్ రెండు వందల రూపాయలు చీరే, బలవంతంగా మూడు వందల రూపాయలు. మన జీవితానికి ఇంకేం కావాలి, మస్త్ అని ఆశపడే కొందరు వ్యక్తులకు ఈ వీడియో అంకితం. వాని పనేందో, వాని పనితనం ఏందో తెలియదు. కేవలం ఒక కోటరు ఐదు వందలు చీరకు మాత్రం ఓటేసే రోజులు మనం చూస్తూనే ఉన్నాము, నడుస్తూనే ఉంది. నువ్వు నెల రెండు నెలల నుంచి బువ్వ తినకుండా ఇంటికాడ ఏ సంసారం వెళ్ళదీయకుండా వచ్చి వాని కోసం పనిచేస్తావు. వాడు సర్పంచ్ అయినాక నిన్ను డేకడు. ఇప్పుడున్న సమస్యలు తీర్చేంత టైం ఆయనకు ఉండదు. గెలిచినాక అసలు నువ్వు కలవనే లేవు. ఆ ఓట్లు ఇంకా పదిహేను రోజులు ఉన్నాయనగా ఇట్టుగానే నేను మందలిస్తావు. ఓయ్ బాబాయ్ మంచిగున్నావా, మామ పిల్లలు ఎట్లు రే, ఇక అది ఇది పొచ్చిరాని భాష అంతా ఎట్లా ఆయనకు అవసరం లేకుండా మాట్లాడతాడు అనుకో. కాబట్టి నేనేమంటున్నా, ప్రతి ఒక్క ఓటరుకు, ముఖ్యంగా ఆడతల్లులకు, నువ్వు కట్టని చీర కాదు తల్లి, నువ్వు చూడని ఐదు వందల నోటు కాదు. భయ్యా మీకు కూడా చెప్తున్నా, OC కోటర్కు ఓటు అమ్ముకోకు. నీ ఓటు తుపాకీ వంటిది, నీ ఓటు కత్తి వంటిది, నీ ఓటు నీకు బ్రహ్మాస్త్రం లాంటిది. కాబట్టి ఈ ఓటు కోటరుకు ఐదు వందలకు తలులాల చీరకు అమ్ముకోకురి. ఎందుకంటే నీకు ఎవరైతే పని చేస్తారో జెన్యున్గా రేపు పొద్దుగాల ఇంటికి పోతే నీ సమస్య తీరుస్తాడో, పార్టీకి సంబంధాలు లేకుండా నీకు ఎవరైతే నీకు కావలసిన పని, నువ్వు ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే నీకు ఏం చేయాలనో తెలియదు, తమ్మి అన్న నాకు ఈ పని చేసి పెట్టు అంటే చేస్తాడు ఎవరుంటారో ఆయనకు మాత్రమే ఓటేయరి. పార్టీలను మాత్రం చూడకూరి. నువ్వు నువ్వు నిజంగా ఇప్పుడున్న పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే, నువ్వు ఇన్ని రోజుల నుంచి పనిచేసి నువ్వు ఇంట్లో భార్యకు బువ్వ పెట్టకున్నా ఆమె బతుక ఆమె బతుక కానీ అట్లా పని చేసినా కూడా సర్పంచ్ అయినాక నిన్ను దగ్గర కనీసం ఓ పెద్ద మనిషి దగ్గర ఓ మా తమ్ముడే అయినా అని చెప్పుకోలేరు వాళ్ళు. నువ్వు పని పని చేసి దండగా ఓటు ఎలక్షన్ రోజు మాత్రం నీకు నచ్చిన వ్యక్తికి ఓటేయి. దయచేసి ఇది అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నా. వీళ్ళు పెద్ద, నాకు తెలిసి ఇప్పుడున్న దాంట్లో ఎనభై శాతం మంది పెద్ద పెద్ద నిజాయితీ పరులు అయితే ఏముండరు. ఏ ఎలక్షన్లు కదా పైసలు ఇస్తే అయిపోద్ది, ఏ కోటర్ ఇస్తే వాడేయడా నా ఓటు అనే పరిస్థితిలో ఉన్నారు. దయచేసి ఇది గమనించండి.
నువ్వెంత వానికి పని చేసి బట్టలు చింపుకొని ఎంత పని చేసినా నా తమ్ముడు, నా కార్యకర్త, నన్ను గెలిపించిన ఈ వ్యక్తి ఈయనే అని వాడు ఎక్కడ చెప్పించుకోరు. అంత దొంగ నా కొడుకులే. ఎవరో పది ఇరవై శాతం ఏమన్నా మంచి వాళ్ళు ఉంటే ఉండొచ్చు. మనం ఆల్రెడీ ఇప్పుడున్న ఎమ్మెల్యేలను, మంత్రులను ఆల్రెడీ చూస్తున్నాం. వాళ్ళు ఏ పరిస్థితుల్లో కార్యకర్తలను దగ్గర తీసుకుంటారో మనం మనకు తెలుసు. కాబట్టి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలను కూడా మనం మంచి వ్యక్తుల్ని ఎన్నుకోవాలని, పైసలకు ఓటమ్ముకోవద్దు. ఓసీ కోటర్ అన్న, నువ్వు ఓసీ కోటర్ తీసుకున్నావు అంటే నువ్వు ఎంత లుచ్చావో, ఆ లుచ్చా కోటర్కు లుచ్చా నువ్వు అమ్ముడు పోతున్నావు అంటే నిన్ను చాలా తక్కువ. అసలు నీకు కోటర్ ఇచ్చినప్పుడే వానికి అర్థమైపోద్ది అన్న, వీళ్ళు లుచ్చగాడు కోటర్ కోటేస్తాడని అర్థమైపోతుంది. దయచేసి నువ్వు అది గ్రహించి నువ్వు అది ఆత్మపరిశీలన చేసుకో. మనకు ఆత్మాభిమానం ఉంది, ఆత్మాభిమానం లేదు అన్నట్టు ఏముండదు. కాకుంటే కోటర్ను చూస్తే కొంచెం తగ్గిపోతావు నువ్వు. కోటర్ అనేది చాలా చిన్న వ్యక్తులు తీసుకుంటారన్న, నువ్వు చిన్న వ్యక్తివి కాదు. నీకు ఆత్మాభిమానం చాలా ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా పల్లెటూర్లల్లో చాలా ఆత్మాభిమానం ఉంటుందన్న, మనం చంపుకోలేము. దయచేసి ఈ కోటరు, చీరే, ఈ ఐదు వందల లోటు చాలా చిన్నవన్న మన ఓటము, మన ఓటుకు. దయచేసి ఇది మీరు అర్థం చేసుకుంటారని నమ్ముతున్నా. నమస్తే.